Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అధికారులు అయితే ప్రతి ఒక్కరి ఇంటికి అయితే రాబోతున్నారండి. అయితే ఈ అధికారులు ఎందుకు వస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏంటంటే సర్వే అనేది చేపట్టబోతున్నారు. ఈ సర్వే ఎందుకు చేపట్టబోతున్నారు ఏంటి అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే మనకు సర్వే అనేది అన్ని రాష్ట్రాలకు సంబంధించి అయితే చేయాలని చెప్పి క్యాబినెట్లో అయితే మనకు నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే ఈ సర్వే అనేది మనకు ముఖ్యంగా ఏంటంటే అన్ని రెండు దశల్లో అయితే చేయబోతున్నారు. సో మొదటి దశ చూసుకున్నట్లయితే కొన్ని రాష్ట్రాలకు, రెండవ దశలో మనకు కొన్ని రాష్ట్రాలకు అయితే చేయబోతున్నారు. అయితే ఈ సర్వే ప్రకారం మనకు చూసుకున్నట్లయితే ఈ సర్వే పేరు వచ్చేసి కుల గణన సర్వే అండి. ఈ కుల గణన సర్వే అనేది మనకు ఏ రాష్ట్రాల్లో ఏ ఏ క్లాస్కి సంబంధించి ఎంతమంది ఉన్నారు, అలాగే జనాభా ఇప్పుడు ప్రజెంట్ ఎంతమంది ఉన్నారు, అలాగే దానికి సంబంధించి అంటే ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి సో మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, అలాగే ఇంట్లో ఎవరెవరు జా జాబ్ చేస్తున్నారు, సో ఎవరెవరు ఖాళీగా ఉన్నారు, అలాగే మనకు ఈ ఈ ఈ మంత్ ఎంత ఇన్కమ్ అనేది వస్తుంది, సో పూర్తి డీటెయిల్స్ అనేది కలెక్ట్ చేస్తారు అధికారులు. సో దీనికి కారణంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి అయితే ఒక అంచనా అనేది వస్తుంది. ఫలానా రాష్ట్రంలో ఇంతమంది జనాభా ఉన్నారు, ఫలానా రాష్ట్రంలో ఇంతమంది ఉన్నారని వాళ్లకు ఒక అంచనా అనేది వస్తుందండి. సో దీనికి కారణంగా కేంద్ర ప్రభుత్వం అయితే ఈజీగా ఏంటంటే మనకు ఈ కుల గణనం ద్వారా జనాభా అను జనాభా కూడా అయితే అందన అంచనా అయితే వేయొచ్చు. సో ఈ విధంగా అయితే మనకు మీ ఇళ్ళకైతే అధికారులు అయితే వస్తారు. సో అధికారులు వచ్చిన తర్వాత మీరు వాళ్లకు సంబంధించి వాళ్ళు ఏమైంది అడుగుతారో సో వాటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఆన్సర్ అనేది కంపల్సరీగా అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ మీరు షేర్ చేస్తే ఏ వాళ్ళకు తెలుస్తుంది. Thanks for watching. Thank you. Have a nice day.